అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం త్రిపురారి సత్యనారాయణ గారు రచించిన విధికి విరుగుడు లేదు అనే కథను విందాం. ఈ కథ అక్టోబర్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. ఒక గ్రామంలో ఒక రైతు వద్ద నంజయ్య అనే గొడ్ల కాపరి కుర్రవాడు ఉండేవాడు. వాడు రోజు ఉదయమే లేచి తన యజమాని ఇంటి చాకిరీ చేసి చద్ది తిని బారెడు పొద్దెక్కేసరికల్లా గొడ్లను మేపడానికి తోలుకుపోయేవాడు. గ్రామం వెలుపల ఒక పాడుబడిన తోట ఉండేది. ఒకప్పుడు దానిలో మంచి మంచి ఫలవృక్షాలు ఉండేవి. కానీ ఇప్పుడు దానికి ఆలనా పాలనా లేదు. తోటంతటా ఏవేవో పిచ్చి మొక్కలు మొలిచాయి. గడ్డి విపరీతంగా పెరిగింది. ఆ తోటలో పశువులకు కావలసినంత మేత మేపుకుంటే అడిగేవాళ్లే లేరు. గొడ్లు కాసే కుర్రాళ్ళు ఎక్కి ఆడుకోవడానికి, కాయలు కోసుకుని తినటానికి చెట్లు కూడా ఉన్నాయి. అందుచేత నంజయ్య తోటవాళ్ళు కూడా పశువులను తోలుకొని ఆ తోటకే వచ్చేవాళ్ళు. పశువుల దారిన పశువులు మేత మేసేవి. కుర్రాళ్ల దారిన కుర్రాళ్ళు సాయంకాలం దాకా ఆడుకుని పొద్దువాలగానే మళ్ళీ గ్రామానికి తిరిగి వచ్చేవాళ్ళు. ఒకనాడు నంజయ్య పశువులను తోలుకుని మామూలు ప్రకారమే తోటకు వచ్చాడు. కానీ ఆ రోజు పండగ కావటం చేత మిగిలిన కుర్రాళ్ళెవరూ రాలేదు. పండగ మాట నంజయ్యకు తెలియదు. బిక్కుబిక్కుమంటూ తోటలో ఒంటరిగా ఉండటం వాడికేమీ బాగాలేదు. కాలుగాలిన పిల్లిలాగా తోటంతా కలయిదిరిగాడు. తన చిరాకు పశువుల మీద చూపి వాటిని వాటి మానాన మేయనివ్వక ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మళ్లించాడు. అసలే చిరాకులో ఉన్న నంజయ్య మీద ఒక కందిరీగ ఎటు నుంచో వచ్చి వాలింది. అది తన మీదకి రావటం చూస్తూనే ఉండటం చేత వాడు దాన్ని ఒక చరుపు చరిపి చంపేశాడు. అప్పటికీ కసితీరక వాడు దాని కళేబరాన్ని రెండుగా విరిచి విసిరి ఎడంగా పారేశాడు. అది ఒక దుబ్బు మీద పడుతూనే ప్రాణం వచ్చి తుయ్యమని ఎగిరిపోయింది. నంజయ్య నిర్ఘాంతపోయి కందిరీగ కళేబరం పడిన చోటికి వెళ్ళి జాగ్రత్తగా గమనించాడు. అది ఒక పొట్టి దుబ్బు మీద పడింది. ఆ దుబ్బు నిండా దట్టంగా ఆకులున్నాయి. ఆ ఆకులు మిగిలిన ఆకుల్లా కాకుండా ఎంతో నేవళంగా ఉన్నాయి. ఆ ఆకుల మహిమ వల్లే చచ్చిన కందిరీగ బతికి ఉంటుందని వాడికి తోచింది. సంజీవి మొక్కలను గురించి వాడు విని ఉండటం చేత అది సంజీవి మొక్క అయి ఉండవచ్చుననుకొని వాడు దాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకున్నాడు. నంజయ్యకింకా ఈ సంజీవి మొక్కపైన పూర్తిగా నమ్మకం కుదరలేదు. ఆ దుబ్బు మీద నుంచి ఎగిరిపోయినది తాను విసిరివేసిన కందిరీగ కాదేమో. వాడు తోటంతా వెతికి ఒక చచ్చిపోయిన మిడత శరీరం సంపాదించి తెచ్చి దాన్ని నింపాదిగా సంజీవి మొక్కపైన ఉంచాడు. క్షణంలో అది కదిలి అటు ఇటు తిరిగి చివ్వున ఎటో ఎగిరిపోయింది. అది తప్పక సంజీవి మొక్కేనని, దాన్ని తాకిస్తే ఏ చచ్చిన ప్రాణి అయినా తిరిగి బతుకుతుందని నంజయ్య రూఢి చేసుకున్నాడు. ఇది తన తోటి కుర్రాళ్లకు ఎప్పుడు చెబుతానా అని వాడు తహతహలాడాడు. కానీ మర్నాడు కుర్రాళ్లంతా పశువులను తోలుకుని తోటకు వచ్చేదారిలో వాడు మిగిలిన వాళ్లతో తాను సంజీవి మొక్కను కనిపెట్టానని, దానితో చచ్చిన కందిరీగను మిడతను బతికించానని చెబితే వాళ్ళు ఆశ్చర్యపడటానికి బదులు వాణ్ణి గేలి చేసి ఏడిపించారు.
నంజయ్యకు వాళ్ళ మీద కోపం వచ్చి తన రహస్యం రహస్యంగానే ఉంచేశాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాటి తెల్లవారుజామున ఊరి కామందు చనిపోయాడు. ఆయనకు ఆ గ్రామంలో ఒక మిద్దె ఉన్నది. ఆ కామందు ధనికుడే కాక గొప్ప దాత కూడాను. గుళ్ళు కట్టించాడు, నూతులు చెరువులు తవ్వించాడు, సత్రం కట్టించాడు, ఇళ్ళు కట్టుకునే వాళ్లకు, పెళ్లిళ్ళు చేసుకునే వాళ్లకు ఎన్నో దానాలు చేశాడు. అందుచేత గ్రామంలోని వాళ్ళు ఆయన్ని దేవుడల్లే చూసుకునేవారు. ఆయన నెల రోజులు మంచాన తీసుకుని మరీ పోయాడు. ఈ నెల రోజులు ఆయనకు ఎన్నో రకాల చికిత్సలు చేశారు, ఎందరో వైద్యులు చూశారు. కానీ ఒక్కరి ప్రయత్నమూ ఫలించలేదు. ఉదయం వేళ కామందు ఇంటి ముందర జనం గుమికూడారు. కొందరు కామందును పొగుడుతుంటే వైద్యులంటే మందులు ఇవ్వగలరు గాని ప్రాణాలు పోయగలరా అని కొందరు అంటున్నారు. ఈ మాట నంజయ్య చెవులబడింది. వాడు ఆ సమయానికి అటుగా పశువులను తోలుకుని తోటకు పోతున్నాడు. వాడు జరిగినది తెలుసుకుని, కామందు గారిని బతికించే ఉపాయం నేను చెబుతాను, పాడుబడిన తోటలో సంజీవి మొక్క ఉన్నది అంటూ తన అనుభవం అక్కడ వారితో చెప్పాడు. చాలామంది వాడి మాటలు నమ్మలేదు. ఒకరిద్దరు దింపుడు కళ్ళెం ఆశగా వాడి వెంట తోటకు బయలుదేరారు. నంజయ్య ముందు, గ్రామస్తులు వెనక తోటలో ప్రవేశించారు. అంతకుముందు తాను చూసిన దుబ్బు ఎక్కడుండేది వాడికి తెలుసు. దాదాపు రోజు వాడు దాన్ని ఒకసారైనా కళ్ళ చూస్తూనే ఉన్నాడు. అందుచేత వాడు సూటిగా అక్కడికే దారి తీశాడు. కానీ రోజూ కనిపించే ఆ నవనవలాడే ఆకులు వాడికి కనిపించలేదు. అది కాదు ఇది, ఇది కాదు అది అనుకుంటూ వాడు ఆ తోటలోని దుబ్బు నుంచి ఇంకో దుబ్బుకు నడవసాగాడు. గ్రామస్తులకు వాడి మీద కోపం వచ్చింది. వాళ్ళ చేత మాటలు పడటం ఒక వంక, రోజూ కనిపించే దుబ్బు మాయం కావడం ఒక వంక నంజయ్యను బాధించాయి. వాడు తోటంతా పదిహేను సార్లు తిరిగినా ఆ దుబ్బు జాడ వాడికి తెలియనే లేదు. ఇంతకు అసలే విషయం ఏమిటంటే చనిపోయిన కామందుకు తిరిగి బతికే గీత లేదు మరి. అందుకే ఎదురుగా ఉన్న సంజీవి కూడా నంజయ్యకు పాపం కనిపించగా పోయింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.